మీరు ఎప్పుడైనా చుండ్రుకాయలు చూసారా? ఆ చుండ్రుకాయలు పెట్టుకుంటే తలలో చుండ్రు పోతుందంట, డాండ్రఫ్. ఇప్పుడైతే షాంపూలు అన్నీ వచ్చినాయి, కానీ పాత రోజుల్లో ఇవే వాడేవాళ్ళంట. మామయ్య తెచ్చిచ్చేవాళ్ళు తోటలో నుంచి. ఇప్పుడు మళ్ళీ కనపడింది చెట్టు. అప్పుడు ఉన్నటన్నీ కొట్టేశారు అత్తమ్మ వాళ్ళు, మామయ్య అన్నీ కొట్టించేశారు చెట్లు. పూలు కూడా ఎంత గట్టిగా ఉన్నాయంటే భలే ఉన్నాయి చూడండి, షేపు గట్టిగా ఉన్నాయి, బెల్స్ లాగా ఇలా ఉంటున్నాయి పూలు. ఇవి ఆకులు ఇట్లా ఉన్నాయి, మూడు ఆకులకి మధ్యలో ముళ్ళు లాగుంది ఇది. కాయలు చూపిస్తా మీకు. ఇదిగోండి కాయలు. ఇవి ఇలాగే దంచుకొని తలకు పెట్టుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసుకొని అయినా పెట్టుకోవచ్చు. లోపల ఇత్తనం తీసేసి డైరెక్ట్గానే ఇలానే పెట్టుకోవచ్చు తలకి. చూడండి ఎంత జ్యూస్ వస్తుందో. ఇది ఇట్లే తలకు పెట్టుకోవచ్చు. నిజంగా పనిచేస్తుంది, నేను పెట్టుకొని చూశాను. వారానికి ఒకసారి రెండుసార్లు పెట్టుకోవచ్చు. డాండ్రఫ్ కాయలు, చుండ్రు కాయలు. షాంపూలన్నీ ఎందుకు పనికి వస్తాయి? ఈ కెమికల్స్ అన్నీ వాడుంటారు. ఇదైతే న్యాచురల్గా ప్రకృతిలో మనకు సహజంగా దొరికేది. నిజంగా నేచర్లో ఎన్నో ఉన్నాయి కదా. చీమలు చూడండి ఎట్టున్నాయో.